అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సహా కొందరు రాజకీయ నాయకులను హత్య చేసేందుకు ఓ పాకిస్తానీ పన్నిన కుట్రను ఎఫ్బీఐ భగ్నం చేసింది. నిందితుడు ఆసిఫ్ కు ఇరాన్తో కూడా బలమైన సంబంధాలు ఉన్నాయని ఎఫ్బీఐ డైరెక్టర్ క్రిస్టోఫర్ వ్రే వెల్లడించారు. ఇరాన్ చేయించే కిరాయి హత్య కుట్రగా దీనిని ఆయన పేర్కొన్నారు. ఈ కేసులో పాకిస్తాన్కు చెందిన నలభై ఆరు ఏళ్ల Asif Merchant అమెరికన్లను చంపేందుకు కిరాయి హంతకుడిని నియమించుకునేందుకు ప్రయత్నిస్తుండగా అమెరికా అధికారులు న్యూయార్క్లో అరెస్ట్ చేశారు. అతడి టార్గెట్లో డొనాల్డ్ ట్రంప్ కూడా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ కేసులో నిందితుడైన Asif Merchant ఏప్రిల్లో పాకిస్తాన్ నుంచి అమెరికా చేరుకున్నాడు. అప్పటికే అతడు కొంతకాలం ఇరాన్లో ఉన్నాడు. అతని కుటుంబం అక్కడే ఉంది. అతడు అమెరికాకు చేరుకోగానే కిరాయి హంతకులను ఏర్పాటు చేయడంలో సహకరిస్తాడని భావించిన ఒక వ్యక్తితో కుట్రపై చర్చించాడు. కానీ సదరు వ్యక్తే పోలీసులకు సమాచారం చేరవేశాడు. వాస్తవానికి ఆ కిరాయి హంతకుడి రూపంలో ఉన్న వ్యక్తి అండర్ కవర్ అధికారిగా సిఎన్ఎన్ పేర్కొంది. సదరు అండర్ కవర్ అధికారి ఆసిఫ్ను జూన్లో కొందరు వ్యక్తుల వద్దకు తీసుకెళ్లాడు. వారితో అతడు మాట్లాడుతూ న్యూయార్క్లో తనకు మూడు పనులు చేయాలని, కొన్ని పత్రాలు, డ్రైవర్లను తొలగించడం, రాజకీయ ప్రదర్శనల్లో పాల్గొనడం, హత్యలు చేయాలని కోరాడు. ఏదో ఒకసారి డీల్తో ఇది ముగియదని, పలుమార్లు అవసరం పడవచ్చని కూడా మర్చెంట్ ఆ కిరాయి వ్యక్తికి చెప్పాడు. హత్యలు మొదలు కావడానికి ముందే తాను అమెరికాను వీడతానని Asif Merchant వెల్లడించాడు. ఆ తర్వాత భద్రతలో ఉండే వ్యక్తులను చంపడం గురించి వారికి వివరించాడు. ఆ తర్వాత మరో నెలకు కిరాయి హంతకుడి రూపంలో ఎఫ్బీఐ ఏజెంట్ను కలిసి ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో ఒక రాజకీయ నేతను హత్య చేయాలని, అందుకు ఐదు వేల డాలర్లు అడ్వాన్స్గా చెల్లించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పాడు. జూలై పన్నెండున అమెరికాను వీడేందుకు యత్నిస్తున్న వేళ అధికారులు అతడిని అరెస్ట్ చేశారు. పాకిస్తాన్, ఇస్లాం దేశాలకు హాని చేసే అమెరికాకు చెందిన వ్యక్తులను అంతం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆసిఫ్ విచారణలో వెల్లడించాడు. వీరిలో పెద్దల పేర్లు ఉన్నట్లు దర్యాప్తులో తేలింది. ఈ నేపథ్యంలో పెన్సిల్వేనియాలో ట్రంప్ హత్యాయత్నానికి మర్చెంట్కు ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో దర్యాప్తు జరుగుతోంది. ఈ కేసును బ్రూక్లిన్ న్యాయస్థానం విచారిస్తోంది. నిందితుడు ఆసిఫ్ రజా మర్చెంట్కు ఇరాన్, పాకిస్తాన్లో వేర్వేరు వివాహాలయ్యాయి. ఆయా దేశాల్లో పిల్లలు కూడా ఉన్నారు. ఆసిఫ్ ఇతరుల కోసం ఈ కుట్రను పన్నినట్లుగా అధికారులు పేర్కొన్నారు.